ప్రగతి నగర్ సర్వే నంబర్ 178, 179 ప్రగతి స్కూల్ వారు పార్కులో రూములు మరియు నివాసం తొలగించాలని, 3 ఎకరాల పార్కును అభివృద్ధి చేయాలని మరియు స్విమ్మింగ్ పూల్ని అభివృద్ధి చేసి వాడకంలోకి తేవాలని మరియు ఈ పార్కుకి స్వామి వివేకానంద పేరు పెట్టాలని మరియు నిజాంపేట్ తుర్క చెరువు నుంచి శ్రీనివాస నగర్ కాలనీలో పాపాయకుంట రాకుండా రాజధాని స్కూల్ వద్ద నుంచి బండారు లేఅవుట్ నుండి వచ్చే ఎస్ఎన్డిపి నాలాకు కలపడం వల్ల సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని నిజాంపేట సర్కిల్ కార్యాలయం ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
నమస్తే. ఈరోజు నిజాంపేట్ సర్కిల్ ఏదైతే జిహెచ్ఎంసీ ఉందో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ప్రజావాణిలో ముగ్గురే అధికారులు కూర్చున్నారు. కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు ఇప్పటికి కూడా లేరు. ఏదైనా కానీ నిజాంపేట కార్పొరేషన్లో 2 సమస్యల పైన ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకటి, ఏదైతే నిజాంపేట తుర్క చెరువు ఉందో తుర్క చెరువు నుండి పాపాయి కుంటలోకి ఇరిగేషన్ నాలా లేకుండా కూడా 2022కు ముందు అప్పటి అధికార బీఆర్ఎస్ నాయకులు చేసిన ఘనకార్యం వల్ల ఈరోజు పాపాయి కుంట మొత్తం మురికి నీరు కావడమే కాకుండా అక్కడి నుంచి వెళ్ళి రోడ్డు మీద పారుతున్న పరిస్థితి. దానికి తక్షణంగా ఏదైతే రాజధాని స్కూల్ నుంచి ఏదైతే బండారు లేఅవుట్ రెడ్డి అవెన్యూ దగ్గర ఎస్ఎన్డిపి ఉందో ఎస్ఎన్డిపి 376 మీటర్లు వస్తుంది. ఆ 376 మీటర్లు ఎస్ఎన్డిపి కలిపితే ఎప్పుడైనా కూడా నీరు ఒకటి పాపాయకుంటలో మురికి నీరు రాదు. రెండవది భూగర్భ జలాలు ఏదైతే శ్రీనివాస్ నగర్ లో మురికి కాకుండా ఉంటాయి. ఆ విధంగా వర్క్ చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా రెండవది ఏదైతుందో సర్వే నెంబర్ 378, 379 ప్రగతి స్కూల్ ఆనుకొని 3 ఎకరాలు ఏదైతే ఈ రోజు కూడా ఆ స్కూల్కి సంబంధించిన స్టాఫే ఆ ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా 2 సార్లు ఫిర్యాదు చేసినాం. మరి కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినా, జూన్ లో ఫిర్యాదు చేసినాం, ఏప్రిల్లో ఫిర్యాదు చేసినాం. ఇప్పటి వరకు కమిషనర్ చర్యలు తీసుకోలేదు. మరి ప్రగతి స్కూల్ కు ఇంకా ఎందుకు డిప్యూటీ కమిషనర్ సహకరిస్తున్నాడో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఆ పార్క్ స్థలం ఉందో ఆ పార్క్ స్థలంలో ఏ స్విమ్మింగ్ పూల్ కోట్లాది రూపాయలు పెట్టి నిర్మించిన దాన్ని పూర్తి స్థాయిలో కార్పొరేషన్ స్వాధీనం చేసుకుని దాన్ని పూర్తి స్థాయిలో వాడకం లేకపోవడం వల్ల ఈరోజు స్విమ్మింగ్ పూల్ పైన ఉన్న షెడ్ కూడా కూలిపోయిన పరిస్థితి. ఈ విధంగా ప్రజాస్తులు నష్టం జరుగుతున్నా పట్టించుకోకపోవడం, అదేవిధంగా పార్క్ లో ఆక్రమణలు తొలగించి ప్రజా అవసరాలను తేలేకపోవడం, ఈ సమస్యల పైన తక్షణమే డిప్యూటీ కమిషనర్ చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేకపోతే హైడ్రా కానీ తర్వాత జోనల్ కమిషనర్ కానీ కమిషనర్ పైన ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నాం.